Guys, welcome to our channel. ఈరోజు సీతాఫలం తెంపడానికి అని వెళ్తున్నాం. ఎందుకంటే ఇక కాలం అయిపోయింది. ఈ చిప్పలకాయలు తెంపి మంచిగా కొన్ని మక్క పెడదాం, కొన్ని కాల్చుకుందాం. సో చిప్పలకు చిప్పలకాయలకు హంటింగ్ వెళ్ళిపోదాం. ఇక మళ్ళీ దొరకాయి ఇక. అందుకే ఇక ఇంట్లో వాళ్ళు కూడా ఏమన్నారంటే, అరే ఉన్న కాడికి చిప్పలకాయలు తెంపుకరా పో తిరిగాడన్నా, మళ్ళీ దొరికాయి కదా అని చెప్పారు. ఇక దానికోసం మేము వెళ్తున్నాం. మా బావ నేను హంటింగ్ వెళ్తాము. ఎన్ని దొరికినాయి, ఎట్టెట్లా, ఏంది పరిస్థితి అని చూద్దాం మరి, ఓకేనా? చలో చిప్పలకాయలు తెంపుతున్నాం. న్యాచురల్ చిప్పలకాయలు వీలుంటే కాలుద్దాం ఈరోజు. దానిలో ఒకటి ఉంది చూడు,
కొమ్మ ఇక్కడ వేస్తావా? ఇక్కడ ఇస్తాయి.
ఇస్తున్నాను బావకి.
అది
చూసిరా న్యాచురల్. మళ్ళీ ఒకసారి హంటింగ్కి వచ్చినాం చిప్పలకాయలకు. ఇంకేడైనా కనబడితే చెప్పండి.
మీద చూడకు,
అది అక్కడ ఒకటి ఉంది,
ఎలా బావ? చూసి ఇటు సైడ్ ఏడన్నా ఉన్నాయా అని.
ఎక్కడ దిగాక నెత్తి కొమ్మకు
ఇటున్నాయి హీరో,
అక్కడ అక్కడ అక్కడనే.
ఉన్నాయి, పైన ఉన్నాయి.
పైన ఉన్నాయి.
చూసురా, ఇది లాస్ట్ హంటింగ్ ఇది ఇక. ఎందుకంటే ఈ కాలం కాయలు అయిపోతున్నాయి ఇక. ఎందుకంటే దివాళి అయిపోయింది కదా, దివాళి అయిపోయినాయి అంటే అయిపోతుంది సీతాఫలాలు ఇక, చిప్పల పండ్లు. అందుకే వచ్చినాం వేటకు. మా బావ నేను వచ్చినాం.
మొత్తం అడి చూపి
ఇక మొత్తం ఎట్లున్నాయి చూసిరా అడవి, మొత్తం అడవి ఇది. అక్కడ డ్యామ్ లాగా ఉంటుంది, అది కూడా చూపిస్తాం. అక్కడ కొంచెం డ్యామ్ లాగా ఉంటుంది. ఇక మా బావ నేను వచ్చినాం, మొత్తం హంటింగ్కి వచ్చేసినాం. చూస్తారు కదా మొత్తం సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఇక లాస్ట్ టైం అయిపోతున్నాయి కదా అని చెప్పి ఇక మా బావ కూడా అడిగినుండే దొరుకుతాయా అని. సరే ట్రై చేద్దాం దా బావ, దొరుకుతాయేమో అని చెప్పేసి అని పొద్దున్న వచ్చేసినాం. పదిన్నరకు అట్లా వచ్చేసినాము. పదిన్నర నుంచి హంటింగ్ చేస్తే ఇక ఇప్పటిదాకా ఒకటి అవుతుంది కదా, ఇంకా తిరుగుతూనే ఉన్నాం దొరుకుతాయేమో అని చెప్పి. లాస్ట్కి మనకి ఎన్ని దొరికినాయి అనేది నేను చూపిస్తా. ఇంకోటి ఏంటంటే సీతాఫలాలు ఇవి తెంపుకుంటున్నాం కదా, కొన్ని పెద్దవి అన్నీ మక్క పెట్టిస్తా మా బావతోనే. వాళ్ళు మ్యాక్సిమం తినలేదు అనుకుంటా ఈసారి కదా, తినలే.
తినలే,
వాళ్ళ పెద్ద పెద్ద అన్నీ బావలకి ఇచ్చేసి చిన్నవి ఉడకబెడదాం మనం ఫుల్గా. ఉడకబెట్టి తింటే సూపర్ ఉంటుంది, ఓకేనా?
చూద్దాం ఆ టేస్ట్ కూడా ట్రై చేద్దాం.
ఉడక కుండల మట్టి కుండలు వేసి పొయ్యి మీదనే ఉడకబెట్టాలి వాటిని. మళ్ళీ నేను కుండీలు వేసి గ్యాస్ మీద పెడతా అంటే సెట్ కాదు. ఓన్లీ మట్టి కుండలు మాత్రమే ఉడకబెట్టాలి. మట్టి కుండలు ఉడకబెడితేనే మస్తు సూపర్ ఉంటాయి అవి. అది కూడా చూపిస్తా ఎట్లుంటుంది టేస్ట్.
మీకు కూడా ఎప్పుడైనా దొరికితే అట్లాంటి చిన్న చిన్నవి ఇంత సైజు ఉంటాయి. ఆ సైజులో వాటిని ఏం చేయాలంటే మట్టి కుండలు వేసి పొయ్యి మీద ఉడకబెట్టాలి. నీళ్ళు వేయద్దు ఉడకబెట్టినాలి అని అంటే ఆవిరి మీద ఉడకాలి అవి స్టీమ్తోనే.
జస్ట్ స్టీమ్ తోటి.
ఎందుకంటే నీళ్ళు వేసిర్రు అనుకోండి చేదైపోతాయి, తినలేరు ఇక మీరు. ఓన్లీ ఆ కాయలు కుండలో వేసేసి అట్లా స్టీమ్ లాగా ఉడకబెట్టేసేయాలి అంతే. ఇది ఒక్క చుక్క కూడా నీళ్ళు ఉండొద్దు దాంట్లో. చూసారు కదా ఈ సంచిలో చూడండి ఇంకా ఎట్లున్నాయి చూసిరా, న్యాచురల్. చూస్తే ఫోన్లో చిన్నగా కనబడుతున్నాయి కానీ చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. ఇదిగో ఇవన్నీ నింపినేసినాం, లాస్ట్ కాయలు ఇవి, సూపర్ టేస్ట్ ఉంటాయి. వస్తున్నా. ఇగో పండు,
మొత్తం అడవి కాయలు ఇవి, న్యాచురల్.
అడవి కాయలు న్యాచురల్. ఇగో చూస్తారు కదా ఎంత బాగుంది చూసారా, పగిలింది పండు చెట్టు మీద. ఇంకొద్దిగా గట్టిగా ఉందని చెప్పి దీన్ని కొరకలే మేము, లేకుండా కొరికి ఎప్పుడో పడేస్తుండే. అది మొత్తం చూస్తుండ్రా.
మొత్తం అడవి ఇది.
పక్కన డ్యామ్ ఉంటుంది, అది కూడా చూపిస్తా. ఇది జలాల్పూర్, బొమ్మరావరం మండల్, జలాల్పూరు ప్యారారానికి మధ్యలో. కొర్రమైన చేపలు ఉంటాయి బాబు, మొత్తం అవే ఉంటాయి.
కుర్రమేనా?
చూస్తురుగా ఇదంతా కోనేరు. మేము బాగా అంటాము, ఇక కోనేరు అంటే అందరికీ అర్థమవుతుంది కదా, అందుకనే కోనేరు అంటున్నా. ఇది షామీర్పేట అక్కడ ఆ చెరువుల నుంచి మధ్య మధ్యలో ఊర్ల చెరువులు నిండినప్పటి నుంచి ఇది పారుతూనే ఉంటుంది. ఇక మళ్ళీ భువనగిరి అక్కడ కలిసిపోతుంది మూసీ నదిలో. ఎంత ఫ్రెష్ వాటర్ చూసిరా ఎంత బాగున్నది ఇక్కడ. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఇక్కడనే స్నానం చేస్తారు మొత్తం. చేపలు కూడా మస్తు ఉంటాయి ఇలా, కొర్రమీను చేపలు ఫుల్ ఉంటాయి. కానీ పట్టాలంటేనే ఇబ్బంది. ఇక జర చూసుకొని ఎవరన్నా అట్లా తెలిసిన వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వచ్చి పడతారు ఫుల్ చేపలు. చలో తెంపేసినాం, సంచి నిండా నింపుకున్నాం. ఇక పోతున్నాం మనం కారు పెట్టిన ప్లేస్కి వెళ్ళిపోవాలి. అయిపోయినాయి ఇంకా తెంపినాం, అయిపోయింది. ఇక పోతున్నాం. మళ్ళీ దారిలో ఏమన్నా ఉంటే తెంపుకుందాం. ఇంకా ఇంటికి పోయి కాయలు వీలు ఉందంటే ఉడకబెడదాం మంచిగా, చూపిస్తా ఎట్లా ఉడకబెట్టాలి ఏంది కథ అని. ఓకేనా? చాలా మా బావకి పండు దొరికి మంచిగా పండు ఉండే, ఆ పండు ఇచ్చిన తిని చెప్పు బావ ఎట్లున్నదో. న్యాచురల్ ఫుల్
చెట్టు మీద పండింది ఇది.
చెట్టు మీద వండింది మంచిగా.
తీయ ఉంది.
చాలా చెట్టు మీద వండుతా కదా, న్యాచురల్గా ఉడికింది మంచిగా. అది ఫుల్ సూపర్ ఉన్నది కదా.
చెట్టు మీద పండింది, అది వేరే ఉంటుంది టేస్ట్.
అదే మేము మొన్న అయితే పెద్ద పెద్ద తిన్నాం. ఇంకా కొద్దిగా తీసి ఒక చిన్న చూసారు కదా, అడవిలోకి వస్తే అడవి తల్లి మనకి ఇవన్నీ ఇస్తుంది. బాగుంది, న్యాచురల్ న్యాచురల్ స్వీట్ ఇది. తేనెత్తులు వాడేసినా కూడా అవి కొన్ని కొంతకాలానికి చెట్లు వస్తాయి మళ్ళీ. అవి మంచిగా కొన్ని చెట్టు మీద మగ్గి కింద పడిపోతాయి కదా, మళ్ళీ ఆ మగ్గిన చెట్లు మగ్గిపోయి ఇత్తులు కింద పడిపోయి మళ్ళీ అక్కడే మళ్ళీ విత్తనం వచ్చేస్తుంది, చెట్టు వస్తుంది, చెట్టు వచ్చి మళ్ళీ పెరిగిపోతుంది అట్లా. కానీ ఇవాళ రోజుల్లో ఏమవుతుందంటే మొత్తము చెట్లు కొట్టేస్తారు మొత్తం అంతా. ఈ పొయ్యిల కానీ దానికి దీనికి అసలు ఈ చెట్టు అవసరం వస్తుందా ఏంది అవన్నీ ఆలోచిస్తలేరు, మొత్తం కొట్టేస్తున్నారు చెట్లు అన్నీ కొట్టేసి ఆగమాగం ఉన్నది. లేకుంటే ఇంకా మస్తు కాయలు దొరుకుతుండే ఇప్పుడు ఫుల్గా.
అదే వచ్చే చూసిందా
చూలే చూలే
ఉన్నట్టుంది కానీ అసలు దుబ్బుంది
ఏడా
దుబ్బుంది.
ఉన్నాయా కాయలు ఉన్నాయా?
ఏమో
లేవా? ఇక్కడ ఒక చెట్టు ఉందా, అది చెప్పు బాబా, అది
గుడిలో చూసిరా, అడవిలో గుడి,
రాములవారి టెంపుల్ అది.
రాములవారి టెంపుల్. ఇంత పెద్ద అడవిలో రాములవారి టెంపుల్. జై శ్రీరామ్. చూసిర్రా పెద్ద బండ కింద ఎట్లుందో
ఇది మండపం అంటారా బా?
మండపం, మండపమే
మండపమే కదా. ఇక్కడ శ్రీరాముల వారిది కళ్యాణం చేస్తారు, శ్రీరామనవమి.
కళ్యాణం చేస్తారు.
జై శ్రీరామ్. అక్కడ ఉన్నారు చూడండి. యాక్చువల్గా రెండు ఊర్ల నుంచి మా
చూసారా ఈ పెద్ద బండ ఇది.
ఆ మధ్యలో ఉంటారు దేవుడు. మళ్ళీ ఎండాకాలం ఎండ కొట్టినప్పుడు వస్తారు.
ఆ మధ్యలో లోపటి నుంచి ఒక టైం ఉంటుంది, ఆ టైంలో సూర్యకిరణాలు డైరెక్ట్గా రాముల వారి మీద పడుతుందంట.
ఒక రాయికి కనబడతారు. ఈ సందులో ఉంటుంది బాబా.
ఆ వ్యూ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది.
అట్లా చూస్తారు కదా, మా ఊరు ప్యారారం నుంచి ఏమో రాముల వారు, ఒక ఊరు నుంచి రాముల వారు, ఒక ఊరు నుంచి సీతమ్మని తీసుకొస్తారు బాబా వీడికి.
చూసారా
తీసుకొచ్చి కళ్యాణం జరిపిస్తారు అన్నట్టు. ఫుల్ అన్నదానాలు అవి ఇవి చాలానే జరుగుతాయి ఇక్కడ ఫుల్గా.
జై శ్రీరామ్.
అది చూస్తారు కదా, ఆ సందులో లోపల దేవుడు ఉంటాడు. ఏంటంటే ఆ సూర్యకిరణాలు డైరెక్ట్గా అక్కడ పడుతుంది ఒక టైంలో, ఆ టైంలోనే కనబడతాడు. మన లెఫ్ట్ సైడ్లో ఉంది కదా రాయి, ఆ రాయికి దేవుడు కనబడతాడు. అయిపోయిందా? రాములో అప్పుడు జాతర జరుగుతుంది బాబు ఇక్కడ.
ఉమ్.
జాతర అంటే అదే ఈ దుకాణాలు అవి ఇవి పెడతారు కదా, అన్నీ ఇదంతా నాటక డ్రామాలు చేస్తారు, ఈ కథలు చెప్తారు అంటారు కదా, ఒగ్గు కథలు ఇవన్నీ చేస్తారు మొత్తం.
అవును. ఓకే. అవును అవును.
ఒగ్గు కథలు ఇవన్నీ డ్రామాలు వేయడము.
ఉమ్.
అప్పుడు పురాతన కాలంలో వేస్తున్నాం, మన నాన్నల కాలంలో వేస్తున్నా చూసాం వేషాలు వేసుకొని ఇట్లా.
అవును అవునవును. వేషాలు.
ఈ శ్రీరామ శ్రీరాముని కథ, శివుడు ఇది, ఇట్లాంటి కొన్ని కథలు అన్నీ చెప్తారు ఇక్కడ.
ఉమ్.
మూడు రోజులు సాగుతుంది, మూడు రోజులు సాగుతుంది ఫుల్గా. ఆ మూడు రోజులు అప్పుడు ఫుల్ బిజీ ఉంటుంది ఇక్కడ.
ఉమ్.
అన్ని కథలు చెప్తారు, చాలా బాగుంటుంది. ఇవన్నీ దుకాణాలు వేస్తారు, ఇవన్నీ ఈ మొత్తం స్వీట్స్, లేడీస్కి బ్యాంగిల్స్, గాజులు పెట్టుకోవడానికి, చిన్నపిల్లలకు బొమ్మలు, చాలా ఫుల్ నడుస్తుంది. సినిమాలు వేస్తారు అప్పుడు. ఇప్పుడు ఇవన్నీ వచ్చింది కానీ అప్పుడు వీసీఆర్లు అవి ఇవి పెట్టి టీ తెరలు కట్టి అట్లా వేస్తుండే.
తెరలు తెరలు కట్టి
ఇంకోటి టీవీలు, లేదంటే టీవీలు పెట్టి మైకులు పెట్టి సౌండ్ పెడుతుండే. అప్పుడు మైక్ మనం మాట్లాడే మైక్ ఉంటుంది కదా, టీవీ స్పీకర్ కాడ పెడుతుండే. అప్పుడు ఇదంతా సిస్టమ్ లేకుండే కదా, అట్లా చేస్తుండే అప్పుడు. అప్పుడు మస్తు మజా ఎంజాయ్ చేస్తుంటే అప్పుడు, ఎంత ఏం లేకున్నా కూడా. ఇప్పుడు ఎన్ని వచ్చినా కూడా అందరు బిజీ ఉన్నారు, ఎవ్వరు వస్తలేరు దేవుడి దగ్గరికి. ఇవన్నీ కార్యక్రమాలు ఎవ్వరు చేయట్లేరు, అట్లాంటి పరిస్థితి ఉంది. చూసి చూడండి ఎంత బాగుందో. ఒక అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు, దేవుని జై హనుమాన్. అక్కడ ఆంజనేయ స్వామి
చూడండి. హనుమాన్ టెంపుల్. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఉన్నాయి ఉన్నాయి రెండు ఉన్నాయి చూడు. చూసిరా, రాములవారి దగ్గరికి వస్తే, హనుమాన్ దగ్గరికి వస్తే మనకు ఒక పండు ఇచ్చిండు, పెద్దది అది కూడా కనబడుతుందా ముంగరే.
అది కూడా హనుమంతుడు ముంగటే ఉంది.
సో ఇన్ని రోజులు ఎవ్వరు రాలే. చూడు బాబా, చూపి ఇక చూసిరా ఎంత బాగుంది చూసారా. దేవుడు మనకు ఎంత బాగా చూస్తాడు. ఊర్లో ఉండే వాళ్ళు తెంపుకోవచ్చు, కానీ తెంపుకోలే. మనం హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు మనకు దొరికింది ఈ పండు అంట. చూడండి, దేవుడు మనకి ఫలం ఇచ్చిండు. తినుండ్రా నాయన, మీరు అక్కడి నుంచి వచ్చిర్రు.
ఉన్నాయా ఇంకా? ఇగో చూడు, మీరు తినండి రా, అది ఆ దూరం నుంచి వచ్చారు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళు తింటారు ఎట్లా అయినా. మీకోసం పండిస్తున్నాను, దేవుడు మాకు ఆశీర్వాదం ఇచ్చి. జై హనుమాన్.
జై శ్రీరామ్.
చూసారు కదా, ఇక పెద్ద ఉన్నాయి కాయలు ఇంకా. ఇదిగో చూసిరా ఎంత బాగుందో. అయ్యో దా బా, ఇది ఉన్నాయి, ఇంకోటి ఉంది. అయ్యో లాస్ట్ చలో. ఈ చెట్టుకైతే లేవు ఒకటి కూడా. అయ్యో రెండు, దీనికి రెండు దొరికినాయి. కట్టెలు కొడుతున్నాం
కాయలు కాల్చినాయి ఇప్పుడు.
కాయలు కాల్చడానికి తెంపుకొచ్చినాం కదా, అవి కాయలు కొన్ని కాలుద్దామంటే సరే అని కట్టెలు కొడుతున్నాం. ఓకేనా? ఇది ఉంచాలా కొట్టాలా?
లేదురా అందులో.
ఇది ఇదే పరిస్థితి.
ఇంకోటి ఇంకో దెబ్బ.
కడుపుకు తినాలంటే గట్ల కష్టపడాలి.
మరి
కష్టపడడం ఎట్ట అవుతుంది
అంతే అంటావా వదిన?
మరి? ఇంకా అంత అనుకుంటే ఏమో
అన్న కాల్సరాదా?
ఏం కాల్సి వస్తుంది? కాల్సి వస్తే కాల్చాడు మరి ఒక్కనాడన్నా. నేను చూడలే కాల్చంగా. దొడ్డు నాడు ఇంకెళ్ళి తీసి ఇట్లా అడ్డం పెట్టు. ఈ దొడ్డు
చూస్తురుగా కాయలు కాల్చనీకి రెడీ చేస్తున్నాం, శుబ్బలకాయలు కాల్వడానికి. ఇలా చేస్తారు మామూలుగా. పొ పొదలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద కుప్పలు ఉంటాయి, అవన్నీ ఒక దగ్గర వేసి ఆ కాయలు దాని మీద పోస్తారు. అట్లా కూడా మన దగ్గర మంచి చెక్కలు ఉన్నాయి కదా అని చెప్పి అట్లా పేర్చినట్టు చేసి దాని మీద పెడతారు కాయలు. పెట్టి మీద కింద మంట పెట్టేస్తే మంచిగా కాలుతాయి అవి.
అట్లా తినాలంటే ఇంత కష్టపడాల్సి వస్తుంది. అగ్గిపెట్టి అయిపోయింది. చూసారు కదా, తీసుకుపోయి కాల్చుడే ఇంకా. తేలే తేలే కొంట
పెద్ద పెద్ద నడుమ ఉంటే చిన్న అలసలు పనేయాలి. తీసేసి కూడా దాన్ని ఆడుతున్నాం. చిన్న ఏమో బొక్కలు పోనాయి, చిన్న చిన్నవి, పెద్ద పెద్ద.
లేవు మరి, అన్నీ చిన్నగానే ఉన్నాయి. చలో చూసారు కదా, కాలుస్తున్నాం చిప్పలకాయలు. పెట్టేసారు మంట ఇక.
చెట్టు చెట్టు తెంపుకొచ్చి, చెట్టు చెట్టుకు తిరిగి తెంపుకొచ్చి,
మళ్ళా షర్టు షర్టుకా పుట్ట పుట్టకు తిరిగినాం.
కట్టెలు వలగొట్టి, ఇంగలో ముట్టించి చెప్పట్లా.
ఇట్లా కాలుస్తున్నాం. చూస్తారు కదా, మంచిగా మంట మండేస్తుంది. మంచిగా కాలుతాయి కాయలు ఇక. నల్లగా అయ్యేదాకా కాలవాలి.
మొత్తం నల్లగా అయ్యేదాకా కాయలు కాలవాలి. ఇక చూస్తురుగా మంచిగా అట్లా.
ఎక్కడిది తొక్కుడు గడ్డ తేపో.
ఆడ మస్తు గడ్డి ఉంది.
బావి కాడ కడుతుంది బావి ఊపితే అక్కడ పోతుంది,
గిటు గిటు పెట్టేది ఉండే బంత
అట్లా పోతుంది బాలు.
చుట్టూ పెడితే నాలుగు ఊళ్ళలో పెడితే
మేము కుమార్ తీసుకురావాలి అని చెప్పి
అటేనా
ఎక్కడ పెట్టు పదమూడు బాబు పదమూడు బాబు జర్రంత
ఈ మూలకే ఇది
మొత్తమేనా?
జర్రంత అటే గిటు గిటు పోయి
ఏనా
వెయ్యా వెయ్యి వెయ్యి.
గాడి మంట మంట పెట్టి అయ్యాను మంట పెట్టి అంటే వస్తుంది. మీదికనే ఇక్కడ
ఇప్పుడు నేను జర్ర లాభాలు చేస్తే ఇప్పుడు ఆయనే నీళ్ళు నువ్వు చేస్తున్నావు అన్నీ ఓకే మామ వచ్చేదా జర్ర లాభాలు ఎవరు చేస్తారని చూసుకుంటారు ఆయనే నీళ్ళు మా సన్న ఎంతగా మంచి
చాలా
అన్ని ఇక్కడ అన్ని ఒకసారి మరి పోతూనే పోతాయి అంతే నల్లబడతాయి.
ఈ కొనకే మధ్యన
నిన్న తెల్లగా ఎండబడుతుంది.
సైడ్ కాలేదు, ఇటు పెట్టే ఇది మధ్యలో.
తీసే తీసే
ఇది మాడిపోతుంది. ఇది మా ఇది కాలింది, ఇది కాలింది.
కాలని కాలని అక్కడ మధ్యలో కాలని కాలని మధ్యలోకి వేసేయి.
చలో చూసిరుగా ఫైనల్గా ఇట్లా అయిపోయింది. ఇంకా కాల్ చేసినాం మంచిగా. ఇవి తినేటప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను ఇలా టైం ఉంటే, ఓకేనా? టైం ఉంటే మళ్ళీ చూపిస్తా. ప్రస్తుతానికి ఇది ఇవి తింటే చాలా మంచిగా అనిపిస్తాయి. ఒక వన్ వీక్ వరకు ఇట్లే ఉంటాయి ఇవి. మంచులో పెట్టుకుంటే ఇంకా మస్తు ఉంటాయి. మంచు ఈరోజు కాల్చినాం కదా, మంచులో పెట్టేసి రేపు తింటే మస్తు అనిపిస్తుంది. ఇంకా మనకు టైం లేదు కాబట్టి మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి ఇట్లా ఉన్నది అన్నట్టు. సో వెళ్ళిపోతున్నాము, హైదరాబాద్కి వెళ్ళాలి కదా, టైం అయిపోయిందని చెప్పి చూపిస్తున్నా. ఇది ఫైనల్. ఇంకా ఇంకోటి తీసుకున్నాము. సో ఇది గాయస్ ఈరోజు వీడియో. మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ బాయ్, టేక్ కేర్, అందరు జాగ్రత్త.